కడిలో
ఈ చుట్టూ కడిలేసింది కదా, అదే ల్యాండ్.
మూల ఒక్కటి కొంచెం కొట్టుకపోయింది.
21 ఎకరాలు ఇది.
20 ఎకరాలు చిల్లర.
అట్లా కనిపించేది రిజర్వాయరే,
దేవతలు
పంప్ హౌస్ అది, దాని కింద రిజర్వాయర్. ఈ చుట్టూ కడిలేసింది కదా, అది టోటల్గా రోడ్ ఫేసింగే.
ఉంది ఇప్పుడు కట్టిన ఉంది.
ఒక అర్ధ కిలోమీటర్ ఉంటుంది రోడ్ ఫేసింగ్.
అదే
అక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు 21 ఎకరాలు.
కొంచెం ఇట్లా
ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇది క్లియర్ టైటిల్ ప్రాపర్టీ.
వీడియోలో
అంటే నేను ఫామ్ హౌస్ మీద ఉండి తీస్తున్న వీడియో. ఇది ఫామ్ హౌస్. ఇక్కడ ఈ కడీలు వేసిన వరకు ఇట్లా. దీనికి రిజర్వాయర్ నుంచే కనెక్షన్ ఉంది. 2 బోర్లు, డైరెక్ట్ వాటర్ వస్తాయి ఇక్కడికి. వాటర్ ప్రాబ్లం లేదు, ఫుల్ వాటర్.
ఇక్కడ వరకు మొత్తం బాగుంది.
ఒక హాఫ్ కిలోమీటరు మనకు రోడ్ ఫేసింగే ఉంటుంది.
ఇది ఫామ్ హౌస్.
ఇది మండల్ టౌన్ నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి 16 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 100 వరకు ఉంటుంది, 100 కిలోమీటర్ల వరకు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇక్కడ ఈ కడీలు వేసారు కదా, ఈ కడీల వరకు మొత్తం స్క్వేర్ షేప్ లాగానే ఉంటుంది ల్యాండ్. ఇక్కడ నుంచి టోటల్గా ఈ రోడ్ ఫేసింగ్ అక్కడ వరకు ట్యాంక్స్ ఉన్న వరకు తక్కువ ధరలో ఉంది ఇది. ఇంకా ఫామ్ హౌస్ కొంచెం వర్క్ ఉంది, వర్క్ చేసుకుంటారు.
మనం మార్కెట్లో ముందు చేసినాము. ఇప్పుడు చెప్పి 3 కోట్ల ప్రాపర్టీ డైరెక్ట్ కావాలి. తిరుపతి రెడ్డి డైరెక్ట్ పెట్టుకోవాలి. ఎందుకు మీకు ఎన్ని ఇప్పుడు ఈ పైప్ లైన్ ఉందా?
లైన్ ఉందన్న
అదే ఉంది, పైప్ లైన్ ఉంది. ఇప్పుడు మనం వచ్చిన రోడ్ పైప్ లైన్ రోడే కదా.
దా.
తీస్తావా? ఇంకా ఫోటో తీస్తావా?
ఇప్పుడు ఇంకో బోర్ ఏడు ఉందన్న?
ఇదో ఇటే ఉందన్న.
ఈడ ఒక బోర్ ఉంది.
0 ఒకటి.